సమాజంలో హింసకు గురవుతున్న మహిళలు ఎవరైనా సరే సఖీ వన్ స్టాప్ సెంటర్ను ఆశ్రయించవచ్చని జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు మరియు స్టాంప్స్ శాఖ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం తిరుపతి కలెక్టరేట్ ప్రాంగణంలో సఖీ వన్ స్టాప్ సెంటర్ వాహనాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు మరియు స్టాంప్స్ శాఖ మంత్రి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి, సూళ్లూరుపేట ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, నెలవల విజయశ్రీ, తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, రాష్ట్ర clean and green beautification chairperson Sugunamma, D R O Narasimhulu, I C D S project director Vasanthabai, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ, సమాజంలో హింసకు గురవుతున్న మహిళలకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సఖీ వన్ స్టాప్ సెంటర్ను తిరుపతి గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేసిందని, ఆపదలో ఉన్న మహిళలు ఎవరైనా సరే వన్ స్టాప్ సెంటర్ను ఆశ్రయించవచ్చన్నారు. మహిళలకు ఉమెన్ హెల్ప్ లైన్ నూట ఎనభై ఒకటి కూడా ఉచితంగా ఉందని తెలిపారు. సఖీ వన్ స్టాప్ సెంటర్లో మహిళలకు ఉచితంగా కౌన్సిలింగ్, లీగల్ ఎయిడ్, పోలీసు సహాయం, వైద్య సహాయం మరియు షెల్టర్ కూడా ఇవ్వబడుతుందని తెలియజేశారు.